శ్రీ గురుభ్యో నమః. షిరిడి సాయినాథుని కృప వల్ల మహాత్ముడుగా రూపొందిన ఉపాసని మహారాజ్ సాయినాథుని స్తుతిస్తూ సదా నింబ వృక్షస్య మూలాధివాసాత్ అని వ్రాశాడు. ఎందుకు అలా వ్రాశాడు? శ్రీ సాయినాథుడు మొట్టమొదటిగా షిరిడి గ్రామంలో వేప చెట్టు కింద కూర్చుని కనిపించాడు. ఎప్పుడూ వేప చెట్టు నీడనే ఉండేవాడు. ఎండ వాన అనక, రాత్రి పగలనక, తుఫాన్ వచ్చినా సరే ఆయన అక్కడే ఉండేవాడు. అందుకని ఆయనను సదా నింబ వృక్షస్య మూలాధివాసాత్ అని అన్నారు. అయితే ఎప్పుడూ ఉండేదానికి నింబ వృక్ష అంటే వేప చెట్టునే ఎందుకు ఎన్నుకున్నారు? దీనికి సంకేతమే ఈ మొత్తానికి అర్థం. వేప చెట్టుకు చేదు అనే అర్థం ఉన్నది. ఈ చేదు మాత్రమే గుర్తించే పామరుడైన మానవుడికి దాని యొక్క ప్రాధాన్యత తెలియదు. కానీ దాని ఉపయోగం తెలిసిన వాడికి శరీరంలో ఉండే రుగ్మతలను పోగొట్టుకునే గుణం దాని చేదులోనే ఉంది. ఆయుర్వేద రీత్యా, ఆరోగ్య రీత్యా అందులో పనికిరాని భాగమేదీ లేదు. అలాగే ఈ సృష్టికంతా ఆధారంగా ఒక దైవత్వం ఉన్నది, ఒక ఏకత్వము ఉన్నది. ఇది తెలిసిన వాడికేమో ఆ వేప చెట్టు వైద్యానికి ఎలా ఉపయోగపడుతుందో అలాగే ఈ సృష్టి కూడా సకల శ్రేయస్సును చేకూరుస్తుంది. చేదుగా ఉంటే ఉండొచ్చు, కానీ అన్ని రకాల రుగ్మతలను అందులో విరుగుడు ఉన్నది. అన్ని రకాల రుగ్మతలకు విరుగుడు అందులోనే ఉన్నది. ఈ విషయం దానిని సక్రమంగా వినియోగించుకునే వాడికి మాత్రమే తెలుస్తుంది. అది తెలియని వాడికి ఎందుకు పనికిరాదు. అలాగే సృష్టిలోని అన్ని రూపాలలో ఒక చైతన్యం, దైవత్వం మనకు ఇలాగే కలుపుతుందని తెలుసుకున్నవాడు, దైవత్వం కలుపుతుందని తెలుసుకున్నవాడు నానాత్వానికి నానాత్వానికి మూలమైన ఏకత్వమందు సాయి వలె వృక్షమూలంలో కూర్చొని ఉండగలడు. ఈ సృష్టి లేక కల్పమనే మహావృక్షము యొక్క మూలంలో ఆయన ఉన్నాడని సంగతి ఎవడైతే గుర్తు పెట్టుకుంటాడో వాడికి సకల జన్మ వాసనలు, పూర్వకర్మ వాసనలు నశించి వివేక వైరాగ్యములనేటటువంటి మనస్సులో కలిగి పరమార్థం చెందటానికి కారణమవుతుంది. ఆ చెట్టు మూలంలో కూర్చుని ఆయన దానిని కల్పవృక్షంగా చేశారట. చిత్రమేమిటంటే ఆయన ఏ కొమ్మ క్రిందనైతే కూర్చున్నారో ఆ కొమ్మ యొక్క ఆకులు చప్పగా ఉంటాయి. ఇటు తీపిగాను ఉండవు, అటు చేదుగాను ఉండవు. ఆ కొమ్మ ఆకులు మాత్రమే అలా ఉంటాయి. తీపేమో సుఖానికి, సంతోషానికి, పుణ్యానికి సంకేతం. చేదు పాపానికి, దుఃఖానికి సంకేతం. పుణ్యం చేసిన కర్మబంధమే, పాపం చేసిన కర్మబంధమే. అందుకని పుణ్యపాపాలను అతీతంగా ఎవడైతే పొందుతాడో వాడికి పరమ ప్రయోజనం నెరవేరుతుంది. వాడి పట్ల ఆ చెట్టు కల్పవృక్షం అయి ఉంటుంది అన్నది ఆ సంకేతం. అక్కడ ఆయన ఉన్నారని తెలియకుండా తక్కిన శాఖలను చూస్తుంటే అది చేదు రూపమై దుఃఖ రూపంలో ఉండే ఈ సంసార చక్రములో పడి మనం పరిభ్రమిస్తూ ఉండాల్సిందే. ఈ సంసార దుఃఖమయమని చెప్పారు. సంసారం అంటే భార్య పిల్లలేనిదే కాక సృష్టిలో కనిపించే నానాత్వమే సంసారమని చెప్పారు. నేను వేరు, నీవు వేరు అని అంటూ రాగము, భయము, అసూయ, ద్వేషము అనేవి ఎందులో ఉంటాయో అట్టి భావాన్ని సంసారం అంటారు. దానివల్ల వేరు వేరనే భావము, ద్వేషము, మమకారము మొదలైనవి పెరుగుతూ ఉంటాయి. కానీ వాటి అంతట అవే తరగటం అంటూ జరగదు. మమకారం తరగటం అంటూ ఏనాటికైనా జరిగితే ద్వేషంగా మారి తరగటమే తప్ప ఇంకొక రీతిన తటస్థంగా అవదు. అలాగాక అన్ని రూపాల్లో ఒక్కటే ఉన్నదనే జ్ఞానం కలిగినప్పుడు దేనియందు దేనికి మమకారం, మమకారం ద్వేషం మమకారం ద్వేషాలను జయించి అన్నిటిలో నేనే ఉన్నానని భావం కలుగచేయటమే ప్రేమ అంటే. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.